హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh vlogs. ఈరోజు అయితే అడ్డుతెర పెయింటింగ్ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. సో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇది నేను ఇప్పుడు మళ్ళీ ర్యాపిడో అయితే బుక్ చేయాలన్నమాట. సో మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ అడ్డుతెరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే నా ఇన్స్టా పేజ్ ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా ర్యాపిడో బుక్ చేసేసాక డీమార్ట్కి అయితే వచ్చాను. దక్షిణ ఊరికే బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం మాల్కి వెళ్దాం అంటే ఇంకా మాల్కి వెళ్ళేంత ఓపిక లేక పక్కన డీమార్ట్ ఉంటే డీమార్ట్కి అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా వాడు అట్లీస్ట్ అలా అయినా హ్యాపీ అవుతాడు కదా అనేసి ట్రై చేశాను. ఇంకా వాడు కూడా వాడికి ఏం కావాలో అవి అయితే తీసుకున్నాడు. దాని తర్వాత ఇంకా మేమైతే కార్ వాష్ అయితే చేపిస్తున్నాం అనమాట. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. ఈ రోజు నుండి అయితే స్టార్ట్ చేశారు అనమాట. మొత్తం కూడా car wash door step service అయితే ఇస్తున్నారు. సో ఇంకా మేము కూడా చేపించుకున్నాము మా కార్కి వాష్ అనేసి ఇంకా పిలిపించుకున్నాం అనమాట. సో ఇంకా తనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా సరే ఇన్ కేస్ మీకు రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి కనిపిస్తున్నా నేనైతే నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పింక్ చేస్తాను. సో వాళ్ళకి కాల్ చేసేసి మీరు ఆర్డర్ చేస్తే కనుక మీ ఇంటి దగ్గరికి వచ్చేసి మొత్తం కార్ అయినా సరే, స్కూటీస్ అయినా సరే, బైక్స్ అయినా సరే, ఏవైనా సరే వీళ్ళు అనేది మనకి కార్ వాష్ అనేది చేస్తారనమాట. చాలా ప్రీమియం క్వాలిటీతో అయితే చేస్తున్నారు. సో మేము కూడా ఎలా ఉంటుందో ఏంటో అనేది చూస్తుంటే ఫస్ట్ అయితే మొత్తం వాక్యూమ్ కూడా చేసేసారనమాట. ఉన్న ప్రతి ఒక్క డస్ట్ కూడా క్లీన్ అయితే చేసేసారు. It takes 30 to 45 minutes అనమాట. ఇంకా మన కార్ని బట్టి అండ్ ఉన్న డస్ట్ని బట్టి వాళ్ళు టైం అయితే తీసుకొని క్లీన్ అయితే చేస్తున్నారు. మాకు ఇక్కడనే కాదు, మొత్తం ఈసీఐఎల్, తార్నాక, నాచారం, ఉప్పల్ ఇటు సరౌండింగ్స్ ఎటున్నా సరే, తిరుమలగిరి వరకు ఎక్కడైనా సరే మీ ప్లేస్కి వచ్చేసి కార్ సర్వీస్ అనేది చేస్తారనమాట. మామూలుగా మనం బయటకి ఇచ్చేసి అక్కడ ఎలా చేస్తున్నారో ఏంటో అన్న కంగారు అయితే ఉంటుంది కదా. అలా కాకుండా మన కళ్ళ ముందే మన ఇంటి దగ్గరకు వచ్చేసి వాళ్ళ వర్క్ అయితే వాళ్ళు చేసుకుని మన కార్ని ఎలా ఉంటే అలా నీట్గా అప్పచెప్తారనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే మొత్తం డస్ట్ అయితే క్లీన్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే వాక్యూమ్ అయితే మొత్తం అయిపోయింది కదా. దాని తర్వాత ఇంకా మొత్తం అన్నీ కూడా లోపల ఉన్న యాక్సరీస్ అన్నీ కూడా వాక్యూమ్ పెట్టేస్తున్నారు. సో ఇదంతా కూడా అయిపోయాక ఇంకా మెయిన్ది వాష్ ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే వాటర్తో అలా క్లీన్ చేసేసి దాని తర్వాత ఫోమ్ వాష్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఇన్ కేస్ మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా సరే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వీళ్ళైతే చేస్తున్నారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మాకైతే మేము చేయించుకున్నాం కాబట్టి సర్వీస్ అయితే చాలా బాగుంది.
అది మీ బర్త్డే కోసం కాదులేండి. హలో,
అదే చూస్తున్నా, బండి అక్కడ పెట్టేది, దానికి దోమలు కుడతాయంట, దానికి డెంగ్యూ వస్తుందంట బైక్కి.
స్పార్కిల్ తీసుకున్నా.
మా దగ్గర జనరేటర్ ఉంది, పవర్ వచ్చి సపరేట్ వస్తుంది. నేను రాణిగంజ్ పోయి నైట్ ఆ టైంకి వచ్చాను, దొరకలేదు. ఏం లేదని చెప్పేసి పైకి వెళ్ళినా, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళినా, మెటీరియల్లో వైర్లు తీసుకున్నా, జగ్గులు తీసుకున్నా, మధ్యాహ్నం కూర్చొని కార్లో కూర్చొని సెట్.
రా అన్న ముంగట్రా.
మీరు కూడా వెళ్ళండి.
రా బ్రో.
వెళ్ళు.
పో బావా, నేను ఈడ నుంచి అది కొడతా స్ప్రే పైన కొడతా కేక్.
వారు రెడీ కూడా కొట్టేసి
నువ్వు కూడా దగ్గరికి వెళ్ళు. అటు వెళ్ళు చిన్ని, నువ్వు కూడా ముగ్గురు ఉండండి.
చిన్న కేక్ మీద వాడని
అంటే చెల్తా కాదు.
అటుండే అట్టి అంటీరా.
క్యాండిల్ చెలిగి చెలిగి చెలిగించి
ఓకే అయితే.
Congratulations, all the best. తీసుకోండి మా హస్బెండ్ది పేమెంట్ ఇప్పుడు. మా హస్బెండ్ది ప్యూర్ హార్ట్ అండి, కల్మషం కుట్రలు కుళ్ళులు ఏం లేని హార్ట్.
అన్నీ అట్లనే ఉన్నాయి.
ఓకే ఓకే వదిలే.
అక్క నువ్వు తెచ్చింది బుగ్గ,
ఎక్కడ చేసినావు అవుతారు జయ నాన్న వస్తున్నా
బుగ్గన ఇండియన్ మార్ట్లో తెచ్చిన.
అందుకే బుగ్గుంది.
బ్రో.
ఆ తర్వాత
ఫస్ట్ ఇది ఇది బిజినెస్
తీసుకోండి ఫస్ట్. కాదు, ఫస్ట్ పేమెంట్ తీసుకోండి, ఎందుకంటే మా హస్బెండ్ది ప్యూర్ హార్ట్, మంచి
అయ్యో అట్లనేం
తీసుకో
హార్ట్తో ఇస్తారు.
లేదు.
అన్నా, తీసుకో అన్నా, తీసుకో.
లేదు
Thank you, thank you bro.
all the best and congratulations. Business మంచి డెవలప్ అవ్వాలి, మళ్ళీ మాకు షేర్ రావాలి మెల్లమెల్ల తర్వాత.
మేము కూడా
చెప్పా కదా ముందే, మీరే మేడం కన్ఫర్మ్ చేయాలి.
కట్టుకోరా.
ఇలాంటి బాగుంది, తీసుకో.
కేక్ తీసేసుకో, ఇచ్చే చాకీని నీకే.
తింటాడు వీడు ఒకడు. అది నన్ను పడిపోతుంది. మెల్లే తినరా నీకే.
కేక్ చేద్దామా?
Right hand right hand
కొంచెం వెనకాల రా.
ఓకే రెడీ,
కేక్ మీద పడని నాన్న, హెడ్ మీద పైకి వెళ్ళి ఇట్లా పై.
ఏం చేద్దాం?
ఆగాల్సింది లేకపోతే కట్ చేసి
కట్ చేసిన తర్వాత ఇద్దామా?
కొంచెం ఇద్దరు కలిపి
Congratulations,
Thank you, thank you
congratulations
me business
bro,
bro,
మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి.
కంగ్రాచులేషన్స్ అన్నా.
thank you,
God bless you.
God bless you and your business.
నేను పెడతా, నేను పెడతా బ్రో.
thank you అండి. ఆగండి బ్రో.
ఆగు బ్రో, నేను కూడా పెడతా.
అయ్యో ఫస్ట్ కొట్టండి.
ఫోటో కాదు వీడియోనే, ఆగుతున్నారు.
100.
వీనికి పెట్టలేదు ఫస్ట్. కాదు జై దా నాన్న కేక్ పెడతా.
ఇది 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 పెట్టండి, ఇది ఇది పెడితే వాడు తింటాడు.
జై ఇంకో అగో
అగో జై, తింటున్నాడులే.
ఇందా
మేడం రండి.
ఫస్ట్ చిన్నగాడికి పెట్టండి.
అదన్నా నేను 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 నేను
బ్రో, నీకు పెట్టాలి. ఆగు బ్రో, నేను పెడతా, నేను పెడతా నాన్న.
ఫస్ట్ చెప్పింది చెయ్యి నాన్న.
నేను ఇస్తాను, నేను
ఆగు
జైకి ఇది పెట్టండి, అది అది ఉండేగా.
ఇక్కడ పెట్టా. ఇంకో నాన్న తినేసి.
రా బ్రో,
అన్నా.
రండి.
అరే ఒక్కసారి
పెట్టు పెట్టు
ఇద్దరు ఒకేసారి గుచ్చేయండి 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 గుచ్చేయండి
రా బ్రో.
ఏదో ప్లాన్ ఉంది.
గుచ్చేయండి గుచ్చేయండి గుచ్చి గుచ్చి.
ఏం లేదు బ్రో, ఏం లేదు, ఇంటికి వెళ్తారు. జయనా నీకు పెట్టినా తింటున్నావా?
దా ఇప్పుడు నువ్వు జై.
సార్
మీరు రండి మేడం.
నాకు ఆన్ చేసి నాకు కెమెరా అది చేయాలి.
ఆన్లైన్ పట్టుకో.
ఆగు ఆగు చిన్న, ఆగు ఆగు.
కార్ ఫోన్ వాష్ అయిపోతుంది మళ్ళీ.
అంత వద్దండి, నేను ఈరోజు ఫుల్గా తినేసాను, కొంచెం తింటా.
సరే thank you ma'am,
All the best and congratulations.
thank you ma'am.
నాన్న తింటావా ఇంకా? ఇడికంటే పెట్టే.
దా కన్నయ్య దా దా.
దానా
చెరీ ఇస్తుందా ఇట్రా.
ఆగు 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 నాన్న ఆగు.
చిన్ని నువ్వు కూడా దగ్గర రారా.
కిసే.
Congratulation.
Thank you ma'am. మొత్తం కొట్టకు, అయిపోతుంది.
చూడు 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 కాతే.
हो गया.
రెండు రెండు.
సరే కొందాం, ఏముంది ఇంకోటి.
ఈడు ఆడుకుంటాడు.
మొత్తం కొట్టకు, అంటుండు.
All the best. Congratulations for your new beginning.
ఏ, ఇగో ఇట్లా.
రా అన్న, ముంగట్రా.